ఆకేరు వాగు ఎండిందని, అన్నదాత కడుపు మాడిందని మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అన్నారు. సాగునీరు లేక ఇబ్బంది పడుతున్న రైతులను పరామర్శించి ఎండిన పంట పొలాలను సందర్శించారు. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం రావూరు గ్రామంలోని ఆకేరు వాగుపై ఉన్న చెక్ డ్యాము ఎండిపోయి ఆ గ్రామ రైతులు సాగునీరు రాక చేతికి వచ్చిన పంట ఎండిపోతుందని, చేసేదేమీ లేక సావే శరణ్యమని నీరు కోసం బిక్కుబిక్కుమంటూ ఎదురుచూస్తున్న రైతులు మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావుకి ఫోన్ చేసి తమ గోడు వెళ్ళబోసుకోగా వెంటనే స్పందించిన మాజీ మంత్రి ఆ గ్రామానికి వెళ్ళి సమస్యను తెలుసుకొని సంబంధిత అధికారులతో మాట్లాడి నీళ్లు వచ్చేలాగా చూడాలని అధికారులకు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
దౌర్భాగ్య కాంగ్రెస్ పాలన వల్ల ఈ పొలం అది చెక్ డ్యామ్ దౌర్భాగ్య కాంగ్రెస్ పాలన వల్ల ఈ రైతులు ఇంకా ఇబ్బంది పడుతున్నారు.
ఈ పాలనే వద్దు, ఈ పాలనే వద్దు, ఈ పాల్ ఈ ఈ పాలన వద్దు, కాంగ్రెస్ పాలనే వద్దు.
ఆకేరు వాగు ఇది.
ఈ అంత ఎండిపోయింది, అంత ఎండిపోతుంది.
ఎండిపోయింది. ఆకేరు వాగు కిందనే వేల ఎకరాలు ఎండిపోతున్నాయి, వేల ఎకరాలు ఎండిపోతున్నాయి.
ఆ ప్రభుత్వం చేసిందా?
దొంగ ప్రభుత్వం అది, దొంగ ప్రభుత్వం, మాయల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం.
నీళ్ళున్నావా? ఏం తినాలి?
సార్
మాట్లాడిందా
సార్ మాట్లాడండి సార్, పోతున్నాయట ఇప్పుడు కొన్ని బొంది బొంది వాగులా పడి అలా పోతున్నాయట సార్ మన.
మీరు? ఒక్క అది వేరే సారు.
సార్
ఇప్పుడు నేను ఇల్లంద దగ్గర మీకు చెప్పేది ఇల్లంద గేట్, ఇల్లందది వేరు, బొందవాగుది వేరు.
అదే అదే సార్. బొంది వాగులా పడి మనకు అలా ఇల్లందకుంటా ఇల్లంద కాడికే వాగులకు పోతున్నాయట
లేదు సార్, లేదు.
అసలు లేదు సార్.
నేను నేను వాగు దగ్గరనే ఉన్నా సార్.
సార్.
ఒక చిన్న రిక్వెస్ట్ మీకు ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా.
సార్
ఆ ఇల్లంద దగ్గర two eighty two two eight two
Two eight two Pragathi
అబ్బో, అది పొలాల మీదకి వెళ్ళిపోతాయి సార్, అది అస్సలే కాదు
లేదు, పొలాల మీద సార్. ఇల్లు ఒక్క సార్, నేను ప్రతి సంవత్సరం ఓపెన్ చేస్తున్నా సార్.
సార్.
అది ఎంత ఎన్ని ఊర్లలో లాభం దొరుకుతుంది ఎరికైనా సార్ మీకు?
సార్ లాస్ట్ ఇయర్ కూడా అది ఓపెన్.
ఆ?